కోరుకొండ మండలంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ. వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ చికిత్స అనంతరం సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు చేసుకున్న వారికి రాజానగరం ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి సిఫారసు మేరకు మంజూరైన చెక్కులు అందజేయబడాయి. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నా సేన కోసం నా వంతు రాష్ట్ర కమిటీ కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు పాల్గొని చెక్కులను పంపిణీ చేశారు. కోరుకొండ గ్రామానికి చెందిన పరస సత్యనారాయణ రావు గారికి రూ. ఒక లక్ష పదిహేను వేల ఐదు వందల ఇరవై ఎనిమిది విలువైన చెక్కును, అలాగే చంద్రగంటి సీతారాం గారికి రూ. డెబ్బై వేల వంద ఆరు రూపాయల చెక్కును అందించారు. బాధిత కుటుంబ సభ్యులు సీఎంఆర్ఎఫ్ ద్వారా అందిన సహాయానికి ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.